Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ఒకటో భాగాన్ని వినేద్దాం. అది వైజాగ్. సమయం ఉదయం ఏడు గంటలవుతుంది. నవ్య లేవే, టైం అవుతుంది, లేచి త్వరగా రెడీ అవ్వు, అవతల వాళ్ళు వచ్చేస్తున్నారు అంటూ అరుస్తుంది లలిత తన కూతురు నవ్యని. ప్లీజ్ అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఇప్పుడే కదా జాబ్ చేస్తున్నాను, ఇంకొన్ని ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటాను అంది నవ్య. అది కాదమ్మా, రెండేళ్ళ నుంచి జాబ్ చేస్తున్నావు చాలదా, ఇంకా నీకు జాబ్ చేయాలని ఉంటే పెళ్లి తర్వాత చేసుకో అన్నాడు అరవింద్. ప్లీజ్ నాన్న, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అంది నవ్య. రెండు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్పి వచ్చిన సంబంధాలన్నీ చెడగొడుతున్నావు, కానీ ఈరోజు నువ్వు చెడగొట్టలేవు. ఈ సంబంధం చాలా మంచిది, మా ఇద్దరికి బాగా నచ్చింది. ఈ సంబంధం ఒప్పుకుంటే నీ జీవితం బాగుంటుంది నవ్య అంది లలిత. ఆ మాట విని విరక్తిగా ఒక నవ్వు నవ్వి లేచి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది నవ్య. ఏమండి, నాకెందుకో భయంగా ఉంది, ఎందుకు నవ్య పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, కొంపదీసి ఎవరినైనా ప్రేమించిందంటారా అంది సందేహంగా లలిత. ఛా, అవేం మాట లలిత, నవ్య నా కూతురు, తన గురించి నాకు తెలుసు. తను ఎవరినైనా ప్రేమిస్తే ధైర్యంగా వచ్చి నాతో చెప్తుంది. పెళ్ళైతే మనల్ని వదిలి వెళ్ళాలని భయపడుతున్నట్టుంది. ఇంకెప్పుడు ఇలా ఆలోచించకు, నవ్య వింటే బాధపడుతుంది అంటూ లలితని అక్కడి నుండి కిందికి తీసుకెళ్లాడు అరవింద్. వాష్రూంలో నుంచి వీళ్ళ మాటలు విన్న నవ్య బాధగా ఏదో ఆలోచిస్తూ ఫ్రెష్ అయి వచ్చి రెడీ అవుతుండగా తన ఫోన్ రింగ్ అయింది. కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే, నవ్య ఏంటే ఇంకా రాలేదు ఆఫీస్కి అంది కావ్య అటువైపు నుండి. ఈరోజు రావట్లేదు నేను, ఇంట్లో పెళ్లి చూపులు ఫిక్స్ చేశారు అంది నవ్య దిగులుగా. అవెప్పుడు ఉండేవే కదా, ఏదో ఒకటి చెప్పి త్వరగా రా, అసలే ఈరోజు కొత్త ఎండీ గారు వస్తున్నారట, టీం లీడర్గా నువ్వు లేకుంటే బాగుండదు అంది కావ్య. నవ్య షాకింగ్గా, ఏంటే కొత్త ఎండీ వస్తున్నారా, మనకి ఇన్ఫామ్ చేయలేదు కదా అంది. హా, ఇందాకే చెప్పారు, నువ్వు ఫాస్ట్గా రా అంటూ కాల్ కట్ చేసింది కావ్య. వెంటనే నవ్య కంగారుగా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చి, నాన్న ఈరోజు కొత్త ఎండీ గారు వస్తున్నారట, నేను వెళ్ళాలి నాన్న అంది. కిచెన్లో నుంచి వీళ్ళ మాటలు విన్న లలిత, ఏంటి నవ్య ఈరోజు లీవ్ పెట్టానన్నావు కదా, మళ్ళీ నువ్వు ఆఫీస్కి వెళ్తానంటున్నావేంటి అంది. వెళ్ళనీలే లలిత, తను టీం లీడర్ కాబట్టి వెళ్ళాలి ఖచ్చితంగా అన్నాడు అరవింద్. వెంటనే నవ్య thanks నాన్న అంటూ అరవింద్ బుగ్గపై ముద్దు పెట్టుకొని ఫాస్ట్గా బయటికి వెళ్ళింది. ఏంటండి మీరు అన్నిటికీ నవ్యని గారాబం చేస్తున్నారు, మీ గారాబం వల్లే అది పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏం చెప్పాలి అంది నిష్ఠూరంగా. ఏం కాదులే లలిత, వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఒకవేళ వాళ్ళు అర్థం చేసుకోకుంటే అలాంటి సంబంధం నా కూతురికి వద్దు అంటూ రూమ్లోకి వెళ్ళాడు అరవింద్. ఏంటో ఈ తండ్రి కూతుళ్ళు, ఈ సంబంధం ఇక పోయినట్టే అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది లలిత.
కాసేపటికి మోహన్, లక్ష్మి ఇద్దరూ అరవింద్ ఇంటికి చేరుకున్నారు కారులో. అదొక చిన్న డూప్లెక్స్ హౌస్. చుట్టూ పచ్చని చెట్లు, పూల మొక్కలతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇద్దరు ఇంట్లోకి అడుగు పెట్టగానే అరవింద్, లలిత ఎదురెళ్ళి వాళ్ళని సాదరంగా ఆహ్వానించారు. తర్వాత కుశల ప్రశ్నలు అయ్యాక అరవింద్, అబ్బాయి రాలేదా అండి అన్నారు. అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి చాలా బిజీగా ఉంటున్నాడండి, ఈరోజు ముఖ్యమైన వర్క్ ఉండి రాలేకపోయాడు, నవ్యతో తర్వాత మాట్లాడతాను అన్నాడు అన్నారు మోహన్. పర్లేదులేండి, తప్పనిసరి పరిస్థితిలో వెళ్లాల్సి వస్తుంది, దానికి మనమేం చేస్తాం అన్నాడు అరవింద్. ఇంతలో లలిత కాఫీ తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది. కాఫీ తాగుతూ నవ్య ఎక్కడండి అంది లక్ష్మి. ఇందాకే ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే వెళ్ళింది, ఏమనుకోకండి అన్నాడు అరవింద్ డల్లుగా. అయ్యో మీరేం కంగారు పడకండి, మేము నవ్య ఫోటో చూసాం, మాకు అమ్మాయి బాగా నచ్చింది, మీరు అబ్బాయి ఫోటో చూసి మీ అభిప్రాయం చెప్తే మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం అన్నారు మోహన్ ఫోటో ఇస్తూ. లలిత, అరవింద్ ఇద్దరు ఫోటో చూశారు. అతను చాలా అందంగా ఉన్నాడు. వారికి అతను చూడగానే నచ్చేశాడు. ఆనందంగా ఫోటో మోహన్కి ఇస్తూ, మాకు అబ్బాయి బాగా నచ్చాడండి, కానీ ఒకసారి నవ్యని అడిగి చెప్తాం అన్నాడు అరవింద్. చాలా సంతోషం, ఒకసారి నవ్యకి కాల్ చేసి కనుక్కోండి, ఫోటో వాట్సాప్లో సెండ్ చేసి అన్నారు మోహన్. తర్వాత అరవింద్ నవ్యకు కాల్ చేసి, అమ్మా నవ్య, అబ్బాయి మాకు బాగా నచ్చాడమ్మా, నీకు ఫోటో పంపిస్తున్నాను, నువ్వు నచ్చితే చెప్పు అన్నాడు. ఫోటో ఏం అవసరం లేదు నాన్న, మీకు అమ్మకు నచ్చాడు కదా, ఫిక్స్ చేసేయండి అంది నవ్య అటువైపు నుండి. అది కాదురా, ఒకసారి అబ్బాయిని చూడు అన్నాడు అరవింద్. నాన్న, నాకు మీ సెలక్షన్ మీద నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా నా మంచి కోసమే కదా, మీటింగ్లో ఉన్నాను, బాయ్ నాన్న అంటూ కాల్ కట్ చేసింది నవ్య. వెంటనే ఆ విషయం ఇంట్లో అందరితో చెప్పాడు అరవింద్. నవ్య ఒప్పుకున్నందుకు అందరూ సంతోషించారు. బావగారు మీరేమనుకోనంటే ఒక మాట అన్నాడు మోహన్ సందేహిస్తూ. పర్లేదు చెప్పండి, కట్నం ఏమైనా అని అరవింద్ అంటుండగా, చచా అది కాదన్నయ్యా, మా అమ్మాయి సంహిత పది రోజుల్లో హైయర్ స్టడీస్ కోసం లండన్ వెళ్తుంది, తను వెళ్ళేలోపు వాళ్ళ అన్నయ్య పెళ్లి చేద్దామని అంతే అంది లక్ష్మి. అవును బావగారు, కట్నం ఒక్క రూపాయి కూడా వద్దు, మా ఇంటికి మీ అమ్మాయిని కోడలుగా పంపిస్తే చాలు అన్నాడు మోహన్. కానీ పది రోజుల్లో అంటే అరేంజ్మెంట్స్కి కష్టం అవుతుంది కదన్నయ్య అంది లలిత. మీరు దాని గురించి ఏం దిగులు పడకండి, అన్నీ మేము చూసుకుంటాం, మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు మోహన్ భరోసా ఇస్తూ. ఆ మాటకి లలిత, అరవింద్ చాలా సంతోషించారు. తర్వాత ఇరు కుటుంబాలు పంతులు గారిని పిలిచి వారం రోజుల్లో పెళ్లికి ముహూర్తం పెట్టించి తాంబూలాలు మార్చుకున్నారు. నవ్య ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చింది ఇంటికి.
వెంటనే లలిత ఆనందంతో నవ్య నుదుటిపై ముద్దు పెట్టుకుని, నాకు చాలా సంతోషంగా ఉంది నవ్య, అసలు నువ్వు ఒప్పుకుంటావని అనుకోలేదు, ఇన్నాళ్లకు దేవుడు నా మొర ఆలకించాడు అంది. నవ్య చిన్నగా నవ్వి, కాఫీ ఇవ్వమ్మా, తలనొప్పిగా ఉంది అంది. అయ్యో ఇప్పుడే తెస్తాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ వంటగదిలోకి నడిచింది లలిత. నవ్య ఫ్రెష్ అయి వచ్చి కాఫీ తాగుతూ ఉండగా, రేపు ఉదయాన్నే గుడికి వెళ్దాం, ఈరోజు త్వరగా పడుకో నవ్య అంది లలిత. సరేమా అంటూ తలూపి బెడ్డుపై వాలి ఆలోచిస్తుంది నవ్య. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలని బయలుదేరి క్యాబ్ కోసం వెయిట్ చేస్తుండగా ప్రియా స్కూటీ తెచ్చి నవ్య ముందు ఆపి, ఆఫీస్కా రా డ్రాప్ చేస్తా అంది. నవ్య ప్రియా ఇద్దరూ చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. నవ్య ఏ విషయమైనా ప్రియాతో షేర్ చేసుకుంటుంది. ప్రియా ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తుంది. నవ్య క్యాబ్ క్యాన్సిల్ చేసి స్కూటీ ఎక్కింది. ఏంటే ఇవాళ కూడా పెళ్లి చూపులా అంది ప్రియా నవ్వుతూ. హా అవునే అంది నవ్య దిగులుగా. నేనెప్పటి నుంచో చెప్తున్నాను కదా నవ్య, ఇంకా ఆదిత్య కోసం ఎదురు చూస్తూ నీ పేరెంట్స్ని బాధ పెట్టకు, ఈ సంబంధానికి అయినా ఒప్పుకో అంది ప్రియా. నేను ఆదిత్యని మర్చిపోలేను ప్రియా, ఆ విషయం నీకు కూడా తెలుసు. తను నా కోసం ఖచ్చితంగా వస్తాడు, అంతవరకు ఎదురు చూస్తాను. సరే అలాగే ఎదురు చూస్తూ ఉండు, కానీ ఎంతకాలం ఎదురు చూస్తావు అంది ప్రియా. నా జీవితకాలం. రెండు వారాల ఆదిత్య ప్రేమ కోసం రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు, కానీ ఇరవై నాలుగేళ్ల నీ తల్లిదండ్రుల ప్రేమ గురించి ఆలోచించడం లేదు నువ్వు అన్నది ప్రియా. ఇంకేం చేయమంటావు ప్రియా, నేను ఆదిత్యను తప్ప ఇంకెవరిని నా భర్తగా ఊహించుకోలేను అంది నవ్య. ఒకవేళ ఆదిత్యకు పెళ్ళి అయిపోయి ఉంటే ఏం చేస్తావు నవ్య? నా ఆదిత్య నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోడు, నాకు తన మీద నమ్మకం ఉంది అన్నది నవ్య. అందరూ నీలాగా కుటుంబాన్ని బాధ పెడుతూ ఉండలేరు కదా నవ్య. ఆదిత్య తన కుటుంబం కోసం పెళ్లి చేసుకుని ఉండొచ్చు, తను ఈ పాటికి నిన్ను మర్చిపోయి తన భార్యని ప్రేమిస్తూ ఉండొచ్చు అంది ప్రియా. ప్రియా మాటలకి బాధతో మౌనంగా ఉండిపోయింది నవ్య. చూడు నవ్య, ఇలా ప్రేమించిన వారినే పెళ్లి చేసుకోవాలంటే ఈ రోజుల్లో సగం మందికి పెళ్ళిళ్ళు జరగవు. ఆదిత్య మీద నీకున్న ప్రేమ నమ్మకాన్ని కొంచెం నీ తల్లిదండ్రులపై పెట్టి ఆలోచించి ఈ పెళ్లికి ఒప్పుకో అంటూ ప్రియా నవ్యని డ్రాప్ చేసి వెళ్ళిపోయింది. ప్రియా వెళ్తూ మిర్రర్లో నుంచి నవ్యని చూస్తుండగా నవ్యని చూస్తూ కనిపించాడు ఒక అబ్బాయి. ఇతన్ని ఎక్కడో చూశానే అని మనసులో అనుకుంటూ నవ్య వైపు చూడగా నవ్య డల్గా ఉండడంతో, I'm sorry నవ్య, నువ్వు ఇంతగా ప్రేమిస్తున్న ఆదిత్య నీకోసం ఇంకెప్పటికీ రాడు. కానీ ఆ విషయం నీకు చెప్తే నువ్వేమైపోతావో అని భయం వేస్తుంది. అందుకే రెండు సంవత్సరాలుగా నీ దగ్గర ఈ విషయం దాచాను. నువ్వు ఇప్పటికైనా మారితే చాలు అని మనసులో అనుకుంటూ బాధగా స్కూటీని ముందుకు పోనిచ్చింది ప్రియా. తర్వాత నవ్య బాధగా ఆఫీసులోకి వెళ్ళింది. వెళ్ళిన వెంటనే కావ్యని పలకరించి తన సీట్లో కూర్చోబోతుండగా అరుణ్ వచ్చి, నవ్య నిన్ను కొత్త ఎండి విక్రమ్ గారు పిలుస్తున్నారు అన్నాడు. నవ్య, కావ్య, అరుణ్, కుమార్, శివ, స్వాతి వీరు నలుగురు ఒక టీం. అందులో Navya, Kavya, Arun close friends. Okay వెళ్తున్నా అంటూ విక్రమ్ క్యాబిన్లోకి వెళ్ళి తనతో మాట్లాడేసి వచ్చి డల్లుగా ఉంది నవ్య.
కావ్య అరుణ్ అది గమనించి తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది నవ్య, ఎందుకలా ఉన్నావు అని అడిగారు. ఏం లేదు అంది నవ్య. లేటుగా వచ్చావని ఆ ఎండి ఏమైనా అన్నాడా చెప్పు నవ్య, నేను వెళ్ళి వాణ్ణి దుమ్ములు దులిపేస్తా అంటూ వెనక్కి తిరిగిన అరుణ్ అక్కడ విక్రమ్ కోపంగా తన వైపే చూస్తుండడంతో భయంగా సారీ సార్ అన్నాడు. విక్రమ్ కోపంగా కమ్ టు my cabin అనేసి వెళ్ళిపోయాడు. అప్పటిదాకా డల్గా ఉన్న నవ్య అరుణ్ ఫేస్ చూసి నవ్వేసింది. నవ్య నవ్వడంతో అరుణ్ హ్యాపీగా ఫీల్ అయి విక్రమ్ క్యాబిన్లోకి వెళ్ళాడు. వెంటనే కావ్య, ఇప్పుడు చెప్పు నవ్య, ఏం జరిగిందో అంది. ఏం లేదు కావ్య, మళ్ళీ ఈరోజు పెళ్లి చూపులు ఫిక్స్ చేశారు అంది నవ్య. ఓ అంతేనా, అది మీ ఇంట్లో రోజు ఉండేదే కదా, ఎప్పటిలాగే ఈసారి కూడా ఏదో ఒకటి చేసి చెడగొట్టాయి అంది కావ్య. ఈసారి తప్పించుకోవడానికి ఏ మార్గం కనపడట్లేదే అంది నవ్య దిగులుగా. అయితే పెళ్లి చేసుకో, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయి, ఇలా ఎన్ని సంబంధాలు చెలగొడతావు, ఏదో ఒకరోజు ఎవరినో చే ఎవరినో ఒకరిని చేసుకోవాల్సిందేగా. నువ్వు ఇలా చేస్తుంటే అంకుల్ ఆంటీ చాలా బాధపడుతున్నారు, వాళ్ళు ఏం చేసినా నువ్వు బాగుండాలనే కదా, ఒకసారి ఆలోచించు నవ్య నీ పేరెంట్స్ వైపు నుంచి అంటూ అక్కడి నుండి తన ప్లేస్కి వెళ్ళిపోయింది కావ్య. తర్వాత నవ్య, ప్రియ, కావ్య ఇద్దరూ చెప్పింది ఆలోచిస్తుండగా అరవింద్ కాల్ చేయడంతో ఆ పెళ్లి చూపులకి ఓకే చెప్పేసింది. జరిగింది మొత్తం తలుచుకుని మనసులో ఇక నా జీవితంలో ఆదిత్య లేడు అని అనుకుంటూ ఏడుస్తూ అలాగే నిద్రపోయింది నవ్య. ఆ నెక్స్ట్ డే నవ్య ఆఫీస్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని లీవ్ పెట్టేసి వస్తానని చెప్పి ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళింది. ఆ రోజంతా ఆఫీస్లో బిజీగా ఉండడం వల్ల ఫోన్ చూసుకోలేదు. ఇంటికి వెళ్లే ముందు ఫోన్ చెక్ చేస్తే కొత్త నెంబర్ నుంచి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో కంగారుగా ఆ నెంబర్కి ఫోన్ చేసింది నవ్య. అవతలి వైపు ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో ఎవరు అంది. నీ మొగుణ్ణి అంటూ కోపంగా పలికారు అవతలి వైపు. నవ్య షాకింగ్గా వాట్ అంది. హిహిహిహి, నేను నీ అర్ధమొగుణ్ణి వదినా అంది సంహిత నవ్వుతూ. నవ్య కూలై నవ్వుతూ హాయ్ సంహిత, ఎలా ఉన్నావు అంది. వెంటనే ఇలా ఉన్నాను తన ముందు వచ్చి నిలబడింది సంహిత. నవ్య సంహితాన్ని చూడకపోవడం వల్ల గుర్తుపట్టలేదు. సంహిత అదే అర్థం చేసుకుని తనని తాను పరిచయం చేసుకుని, వదిన పెళ్ళికి ఇంకా వారం రోజులే టైం ఉంది కదా, సో నీకు షాపింగ్లో హెల్ప్ చేయమని పంపించారు అమ్మ వాళ్ళు అంది సంహిత. నవ్య చిరునవ్వుతో ఓకే సంహిత, బట్ ఇక్కడికి ఎప్పుడొచ్చావు అంది. ఇప్పుడే వచ్చాను వదిన, ముందు పద అంటూ నవ్యని షాపింగ్ మాల్కి తీసుకెళ్ళింది సంహిత. తర్వాత ఇద్దరు కలిసి నవ్యకి చీరలు నగలు కొన్నారు. షాపింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక బాగా ఆకలిగా ఉండడంతో ఫుడ్ కోర్ట్కి వెళ్ళి కావలసిన ఫుడ్ ఆర్డర్ చేసి మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. వదిన నేనొకటి అడుగుతా, ఏమనుకోవు కదా అంది సంహిత. హా అడుగు సంహిత, ఏమనుకోను అంది నవ్య. నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా వదిన, లేకపోతే ఇంట్లో వాళ్ళ కోసం ఒప్పుకున్నావా అని అడిగింది.
నాకు ఇష్టమే సంహి, అయినా నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? ఏం లేదు వదిన, వారం రోజుల్లో మీ పెళ్ళి ఫిక్స్ చేసింది నా వల్లే కదా, నువ్వు పెళ్ళికి ప్రిపేర్డ్గా ఉన్నావో లేదోనని అడిగా అంతే అన్నది. ఓకే, మరైతే నాకు ఆడపడుచు కట్నం ఏమిస్తావు? నీకేం కావాలో చెప్పు అన్నది నవ్య. ప్రస్తుతానికి ఒకటి చాలు. అవునా, ఏంటది? వెంటనే సంహిత తన బుగ్గను చూపింది. నవ్య నవ్వుతూ సంహిత బుగ్గపై ముద్దు పెట్టింది. తర్వాత సంహిత, ఇప్పటికిది చాలులే వదిన, మిగిలినవి మా అన్న కోసం దాచుకో అంది నవ్వుతూ. దానికి నవ్య ఇబ్బందిగా నవ్వింది. సంహిత అదేం పట్టించుకోకుండా నవ్యకు వాళ్ళ అన్న గురించి చెప్తుంది. నవ్యకి ఆదిత్య గుర్తొచ్చి ఏది వినే పరిస్థితిలో లేక మౌనంగా తింటుంటే సంహిత, వదిన వింటున్నావా అంది. నవ్య ఉలిక్కిపడి, హా వింటున్నా చెప్పు సంహి అంది. అన్నీ చెప్పేశాగా వదిన, ఇక మిగిలింది ఒకటే. అదేంటంటే మా అన్నకు అబద్ధం చెప్తే అస్సలు నచ్చదు. మా అన్న తన వాళ్ళు అని ఎవరినైనా అనుకుంటే తర్వాత వాళ్ళు ఎప్పుడైనా అబద్ధం చెప్పారని తెలిస్తే అస్సలు ఊరుకోడు అంది సంహిత. నవ్య రాని నవ్వుని తెచ్చిపెట్టుకుని చిన్నగా నవ్వింది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ తినడం ముగించారు. ఇంతలో సంహితకి కాల్ రావడంతో పక్కకి వెళ్ళింది. నవ్య షాపింగ్ మాల్ చుట్టూ చూస్తుంటే తనకు ఒకచోట అందమైన తాజ్మహల్ బొమ్మ కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకుని ఆదిత్యకి తాజ్మహల్ అంటే ఇష్టమన్న విషయం గుర్తొచ్చి దాన్ని అపురూపంగా చూస్తూ ఉండగా సంహిత ఫోన్ మాట్లాడేసి అక్కడికొచ్చి దాన్ని చూసి, వావ్ వదిన సూపర్గా ఉంది, మా అన్నకి చాలా ఇష్టం తాజ్మహల్ అంటే, మా అన్న కోసం కొంటున్నావా అంది. నవ్యకి ఏం చెప్పాలో తెలియక నవ్వుతూ అవును అని అంది. ప్యాక్ చేయించి సంహితకిచ్చింది. తర్వాత ఇద్దరు ఇంటికెళ్లారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.